హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vikas Sarees. ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ మీకు పెళ్లి పండుగ నడుస్తున్నది. పెళ్లిలో మీకు పెట్టడానికి బ్లౌజ్ పీసెస్, చీరలు, మీకు కట్టుకోనికి పట్టు చీరలు, మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్, హల్దీ ఫంక్షన్ గురించి special yellow colour plain sari, printed sari అన్నీ మన దగ్గర మీకు దొరుకుతుంది. హాఫ్ సారీస్ అన్నీ మన దగ్గర మీకు దొరుకుతుంది. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ కావాలంటే ఓన్లీ ఈ షాప్ ఓన్లీ ప్యూర్ హోల్సేల్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకు. మీకు హోమ్ డెలివరీ కావాలంటే హోమ్ డెలివరీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్ లేదా. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ఈ వీడియోలో వచ్చేసి ఫస్ట్ ఐటమ్ మీకు మన దగ్గర దొరుకుతుంది. ఇరవై రూపాయల నుంచి బ్లౌజ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది యాభై పీస్ బండల్ వస్తుంది. కంపల్సరీ యాభై పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఓన్లీ ఇరవై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి లక్ష్మీ పాలిస్టర్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇరవై ఐదు రూపాయల్లో వస్తుంది. ఇరవై ఐదు పీస్ బండల్ వస్తుంది మీకు. ఇరవై ఐదు piece compulsory bundle to bundle set to set తీసుకోవాలి. రేట్ వచ్చేసి ఓన్లీ ఇరవై ఐదు రూపాయలు పడుతుంది, ఎనభై సెంటీమీటర్. నెక్స్ట్ మీకు లైనింగ్ కావాలంటే లైనింగ్, ఎనభై సెంటీమీటర్ కావాలంటే ఎనభై సెంటీమీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్వాస్తిక్ ఫ్యామిలీలో మీకు మీటర్ కావాలంటే మీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి రేట్ వచ్చేసి ఎనభై సెంటీమీటర్ కావాలంటే ఇరవై రూపాయలు పడుతుంది. మీటర్ కావాలంటే మీకు ఇరవై ఇరవై ఆరు రూపాయలు పడుతుంది. కంపల్సరీ యాభై పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ మీకు టూ బై టూలో లైనింగ్ కావాలంటే టూ బై టూ లైనింగ్ ముప్పై పీస్ బండల్ వస్తుంది. ఇక్కడ చూడండి, ముప్పై పీస్, ముప్పై డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఎనభై సెంటీమీటర్ కావాలంటే మీకు ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. సేమ్ దాంట్లోనే మీకు మీటర్ కావాలంటే అది కూడా మీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీటర్ కావాలంటే మీకు నలభై రెండు రూపాయలు పడుతుంది. టూ బై టూ జాకెట్ ముక్కలు గౌరీ కాటన్. ఇక్కడ చూడండి, టూ బై టూ జాకెట్ ముక్కలు ప్యూర్ ఒరిజినల్ గౌరీ కాటన్ వస్తుంది. ఎనభై సెంటీమీటర్ యాభై పీస్ బండల్ వస్తుంది. యాభై పీస్ బండల్ కావాలంటే మీకు నలభై ఐదు రూపాయలు పడుతుంది. Original two by two cotton ఉన్నాయి. నెక్స్ట్ టూ బై టూ గౌరీ కాటన్లో వన్ మీటర్ కావాలంటే టూ బై టూ గౌరీ కాటన్లో వన్ మీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు యాభై ఐదు రూపాయలు పడుతుంది వన్ మీటర్. యాభై piece compulsory bundle to bundle set to set తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లక్ష్మీ ఫాల్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముప్పై రూపాయలు ఎంఆర్పి వస్తుంది మీకు. ఇవి వచ్చేసి ఓన్లీ నూట ముప్పై రూపాయలు డజన్ పడుతుంది మీకు. మిక్స్ బండల్ బండల్ కావాలంటే పది డజన్ బండల్ వస్తుంది మీకు. ఒక్క కలర్లో పన్నెండు పన్నెండు పీస్ డజన్ కావాలంటే అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు కలర్ డిజైన్స్ కలర్ చూపించేస్తాం. మీకు ఎన్ని కావాలి అంత కలర్స్ మీరు ఆర్డర్ ఇవ్వండి. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు కంప్యూటర్ వర్క్ చాలా అంటే చాలా నడుస్తుంది. ఇక్కడ చూడండి, one point two five meters వస్తుంది. ఇది పెద్ద పన్నా వస్తుంది వర్క్. ఇక్కడ చూడండి, మీకు ఒక శాంపుల్ గురించి టూ త్రీ పీసెస్ ఇప్పి చూపిస్తున్నాం. అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తుంది, అన్ని డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఇరవై ఐదు పీస్ది బ్యాగ్ వస్తుంది. కంపల్సరీ బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే, ఇలాగా ఇక్కడ చూడండి, ఇలాగా కలర్స్ వస్తుంది మీకు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది మీకు. ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. One point two five meters, one point two five meters వస్తుంది. ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఛాలెంజింగ్ ప్రైస్. ఇక్కడ చూడండి, కలర్స్ కంప్యూటర్ వర్క్ ఉన్నాయి. One point two five meters ఉన్నాయి. ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. మీకు కలర్ డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి హెవీలో మగ్గం వర్క్.
హెవీలో మగ్గం వర్క్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడండి, హెవీ వర్క్ వస్తుంది, చేతికి కూడా వర్క్ వస్తుంది మీకు, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది, సైడ్కి కూడా వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి, కలర్స్ ఇంకా దాంట్లోనే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, కలర్స్ మీకు చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ శాంపుల్ గురించి త్రీ పీసెస్ ఇప్పి చూపిస్తున్నాం. ఈ దాంట్లోనే మీకు ఎన్ని పీసెస్ కావాలి అంత పీసెస్ మన దగ్గర దొరుకుతుంది. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. హెవీ వర్క్ ఓన్లీ ఐదు వందల తొంభై ఐదు. ఈజీగా మీరు ఏడు యాభైకి అమ్మొచ్చు, అంత హెవీ వర్క్ ఉన్నాయి. కలర్స్ కూడా బ్రైట్ ఉన్నాయి. తొందరగా తొందరగా ఆర్డర్ ఇవ్వండి. హల్దీ ఫంక్షన్ గురించి స్పెషల్ ఎల్లో కలర్ ప్లేన్ కావాలంటే అది కూడా తక్కువ రేట్, ఓన్లీ వంద రూపాయల్లో తెచ్చినాం. ఇక్కడ చూడండి అన్న, six meter compulsory with blouse, sari కూడా ప్లేన్ వస్తుంది, కొంగు కూడా ప్లేన్ వస్తుంది, జాకెట్ కూడా ప్లేన్ వస్తుంది. ఇలాగా ఇరవై ఐదు పీస్ బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగా ఓన్లీ వంద రూపాయలు. ఎల్లోలో మీకు ప్లేన్ వద్దంటే ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్లో కూడా టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఓన్లీ నూట పది రూపాయలు విత్ బ్లౌజ్, ఓన్లీ నూట పది రూపాయల్లో ఉన్నాయి. ఇలా ఇది కూడా ఇరవై ఐదు పీస్ ఇరవై ఐదు పీస్ బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అంత పీసెస్ దొరుకుతుంది. వంద వంద పీస్ కావాలంటే కూడా మన దగ్గర దొరుకుతుంది. ఓన్లీ నూట పది రూపాయలు, ఆఫర్ ఛాలెంజింగ్ ప్రైజే, ఓన్లీ నూట పది రూపాయలు. నెక్స్ట్ మీకు పెళ్ళిలో పెట్టడానికి తక్కువ రేట్లో చీరలు కావాలంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Six meter compulsory with blouse. ఇక్కడ చూడండి, చీర మొత్తం ప్యూర్ ఒరిజినల్ షిఫాన్ మీద ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా స్మూత్ బట్ట ఉన్నాయి. ఇవి చీర ఇలాగా వస్తుంది మీకు, ఇవి బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ చూడండి, బ్లౌజ్ కూడా చూపిస్తున్నాం, ఇవి బ్లౌజ్ వస్తుంది మీకు. ఈ దాంట్లోనే ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాగా మిక్స్ బండల్ కావాలంటే మిక్స్ బండల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్కటే కలర్లో మీకు ఇరవై ఐదు పీస్ బండల్ కావాలంటే అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ దాంట్లోనే ఇంకా డిజైన్స్ ఇంకా కలర్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ దాంట్లోనే మీకు పది డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ నూట అరవై ఐదు రూపాయలు, ఛాలెంజింగ్ ప్రైసే, ఓన్లీ నూట అరవై ఐదు రూపాయల్లో ఉన్నాయి. Six meter compulsory with blouse ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర మీకు సాడీ పెట్టికోట్స్ కూడా దొరుకుతుంది. ఇక్కడ చూడండి, సైజ్ చూపిస్తున్నాం, ఇది పెద్ద సైజ్ వస్తుంది, యాభై పీస్ బండల్ వస్తుంది, యాభై డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇలాగ యాభై పీస్ బండల్ వస్తుంది. ఇక్కడ చూడండి, యాభై కలర్స్ వస్తుంది. రేట్ ఓన్లీ తొంభై ఐదు రూపాయలు. మీకు జంబో సైజ్ పెట్టికోట్ కావాలంటే జంబో సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఒక సైజ్ గురించి ఒక పీస్ ఇప్పి చూపిస్తున్నాం. ఇక్కడ చూడండి, జంబో సైజ్ పెట్టికోట్ కావాలంటే జంబో సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ముప్పై ఐదు పీస్ బండల్ వస్తుంది జంబో సైజ్ది. కలర్స్ కలర్స్ గురించి శాంపుల్ చూపిస్తున్నాం ఇక్కడ. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది మీకు. నెక్స్ట్ పెళ్ళిలో పెట్టడానికి చాలా స్మూత్ క్వాలిటీలో కావాలంటే చాలా స్మూత్ క్వాలిటీలో, తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్. ఇక్కడ చూడండి, బట్ట చాలా స్మూత్ ఉన్నాయి, ప్యూర్ ఒరిజినల్ సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయి. కొంగు మీకు సపరేట్ వస్తుంది. ఇక్కడ చూడండి, కొంగు కూడా చూపిస్తున్నాం మీకు. మీకు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేస్తాం. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, ఇది సపరేట్ కొంగు వస్తుంది. కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తున్నాం.
ఇలాగా కలర్స్ ఇంకా డిజైన్స్ మీకు చాలా వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ దాంట్లోనే మీకు ఎనీ టైం మన దగ్గర మీకు ఐదు వందల చీరలు కావాలంటే ఐదు వందల చీరలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి రేట్ ఓన్లీ రెండు వందల పది రూపాయలు పడుతుంది. మార్కెట్లో ఇవి రేట్ రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి, కానీ మన దగ్గర ఓన్లీ రెండు వందల పది రూపాయలు. పెళ్ళికి పెట్టడానికి కట్టుకోనికే చాలా మెత్తడ్ అంటే చాలా మెత్తడ్ quality, pure original sixty grams ఉన్నాయి. ఇక్కడ చూడండి, pure original sixty grams. Colours ఇంకా డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పెళ్ళికి పెట్టడానికి మీకు కట్టుకోనికే కావాలంటే టావల్, ఇంట్లో గురించి కావాలంటే పెద్ద టావల్, చిన్న టావల్ రెండు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్లో చిన్న టావల్ చూపిస్తున్నాం. పెళ్ళికి పెట్టడానికి ఇంట్లో యూజ్ చేయడానికి కావాలంటే ప్యూర్ చిన్న టావల్ ఓన్లీ నలభై రూపాయలు. ఇలాగ కలర్స్ ఇరవై ఐదు పీస్ బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఓన్లీ నలభై రూపాయలు వస్తుంది. నెక్స్ట్ ఇంట్లో వాడుకోనికే కావాలి, బియ్యం బోస్కి కావాలంటే ఇలాగ పెద్ద టవల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పెద్ద జంబో సైజ్ టవల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ముప్పై ఆరు పీస్ బండల్ వస్తుంది. ఇక్కడ చూడండి, కలర్స్ కూడా చూపిస్తున్నాం. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ డెబ్బై రూపాయలు పడుతుంది. జంబో సైజ్ టవల్ మార్కెట్లో తీసుకుంటే వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఉన్నాయి, కానీ మన దగ్గర ఓన్లీ డెబ్బై రూపాయలు. ముప్పై ఆరు piece bundle to bundle set to set తీసుకోవాలి. తక్కువ రేట్లో మీకు బార్డర్ చీరలు కావాలంటే మన దగ్గర అది కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ రెండు వందల ఎనభై రూపాయలు. ఇక్కడ చూడండి, చీర మొత్తం ఇప్పి చూపిస్తున్నాం మీకు. బార్డర్ టైప్ వస్తుంది మీకు, తక్కువ రేట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తుంది. కొంగుకి కూడా మీకు బార్డర్ వస్తుంది, బ్లౌజ్కి కూడా మీకు బార్డర్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ కొంగు వస్తుంది. కొంగు ఇక్కడ చూడండి ఎంత గ్రాండ్ కొంగు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఆల్ ఓవర్ మీకు జరీ వర్క్ వస్తుంది. కలర్స్ ఇంకా డిజైన్స్ ఈ దాంట్లోనే ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. శాంపుల్ గురించి కొన్ని పీసెస్ చూపిస్తున్నాం. ఈ దాంట్లోనే ఇంకా కలర్స్ మీకు ఎనిమిది ఎనిమిది పీస్ సెట్ టు సెట్ వస్తుంది. ఓన్లీ శాంపుల్ గురించి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడ చూసిన వాళ్ళకు ఇంకా ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు తక్కువ రేట్లో ఇస్తున్నాం. ఇది సింగిల్ సింగిల్ పీస్ శాంపుల్ గురించి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం. ఇలాగ ఐటమ్స్ కావాలి పెళ్ళికి పెట్టడానికి కట్టుకోనికే కావాలంటే షాప్కి విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ మీకు ఏమేమి అవైలబుల్ ఉన్నాయో అదే చూపించేస్తాం. ఇలాగ ఐటమ్స్ పెడితే ఓన్లీ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మార్కెట్లో మంచి తక్కువ రేట్లో ఇస్తున్నాం. షాప్కి విజిట్ చేయండి. లాస్ట్ వీడియోలో కూడా మన దగ్గర ఈ ఐటమ్ నేను ఆఫర్లో వేసినాం, కానీ ఇప్పుడు రీస్టాక్ చేసినాం ఈ ఐటమ్. ఓన్లీ మూడు వందల నలభై ఐదు రూపాయల్లో పట్టు చీరలు పెట్టి పెట్టనీకే కావాలి, కట్టుకోనీకే కావాలంటే తక్కువ రేట్లో ఓన్లీ మూడు వందల నలభై ఐదు రూపాయల్లో పట్టు చీరలు తెచ్చినాం. ఇక్కడ చూడండి, బార్డర్ కలర్ది మీకు కొంగు వస్తుంది, బార్డర్ కలర్ది మీకు జాకెట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ కొంగు వస్తుంది. ఇక్కడ చూడండి, ఓన్లీ మూడు వందల నలభై ఐదు రూపాయల్లో ఉన్నాయి. కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే ఒక్కసారి ఇక్కడ చూడండి. అంతా ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి మీకు ఫ్యాన్సీ డోలా.
ఫ్యాన్సీ డోలా తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్. మొత్తం చీర ఇప్పి చూపిస్తున్నాం కస్టమర్కి ఒక చీర. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ కొంగు వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ జరీ ఉన్నాయి. కొంగుకి మీకు లట్కన్ వస్తుంది హెవీగా. ఇక్కడ చూడండి, చీర మొత్తం ఇలాగానే వస్తుంది మీకు. ఇక్కడ చూడు, కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే మన దగ్గర ఇంకా నాలుగు ఐదు డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్క డిజైన్కి మీకు ఎనిమిది ఎనిమిది కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు ఇది కూడా ఒక తక్కువ రేట్లో ఐటమ్ ఇస్తున్నాం. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా మీకు ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది. ఇక్కడ చూడండి చేతికి. ఇవి ఇలాగ ఐటమ్స్ ఇంకా తక్కువ రేట్లో కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. ఇలాగ ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు. ఫ్యాన్సీ పట్టు చీర ఓన్లీ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు. కలర్స్ కూడా ఇక్కడ చూడండి, డిజైన్స్ కూడా చూపిస్తున్నాం. ఇంకా పెద్ద డిజైన్ కావాలంటే పెద్ద డిజైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్సీ కలర్స్ కావాలంటే ఫ్యాన్సీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, కలర్ ఇప్పి చూపిస్తున్నాం. లైట్ కలర్కి dark colour border, dark colour కొంగు కాంబినేషన్ ఉన్నాయి. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లాభం తీసుకోండి. మంచి మంచి చీరలు తక్కువ రేట్లో తీసుకోపో. తొందరగా తొందరగా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకొక డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా డిజైన్ ఉన్నాయి. కలంకారీ బార్డర్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, బార్డర్ చాలా గ్రాండ్ వస్తుంది. ఇది కూడా కావాలంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్పెషల్ పెళ్లి చీరలు ఓన్లీ క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, క్రీమ్ కలర్కి రెడ్ కలర్ బార్డర్, క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఈ దాంట్లోనే ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ క్రీమ్ పెళ్లి కూతురు చీర కావాలంటే అది కూడా మన షాప్లో దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి. షాప్కి తొందరగా విజిట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు హెల్దీ హల్దీ హల్దీ గురించి స్పెషల్ ఎల్లో కలర్ సాడీ చూపించినాం. Plain blouses, fancy Banaras blouses, work blouses, printed blouses అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. పేటీకోట్, సాడీ పేటీకోట్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు టవల్స్ చూపించినాం, నేను చీరలు చూపించినాం తక్కువ రేట్లో. ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు హోల్సేల్ పెళ్ళికి పెట్టడానికి, కట్టుకోనికి, అమ్మడానికి కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you.